Hello friends, welcome back to our channel. Hindu పండుగలకు ఎక్కువగా జనం ఆవులను పూజిస్తారు. అయితే ఆవులు పూజకే కాదు, ఎన్నో అవసరాలకు ఉపయోగపడతాయి. వీటితో చక్కగా వ్యాపారం చేయొచ్చు, ఆదాయం లక్షల్లో ఉంటుంది. రిస్క్ లేకుండా కాస్త శ్రమ పెడితే డబ్బుకు డబ్బు. దీనికి ప్రభుత్వం కూడా సాయం చేస్తూ ఉంటుంది. డైరీ ఫార్మింగ్తో చక్కటి ఉపాధి అవకాశాలున్నాయి. సొంత కాళ్ల మీద నిలబడొచ్చు. ఇక పాడి పరిశ్రమతో నెలకు లక్షల్లో ఆదాయాన్ని సంపాదించొచ్చు. దీంతో కష్టాలు తీరుతాయి. ఎంచక్కా ఊళ్ళోనే హాయిగా జీవించొచ్చు. ఇతరులకు కూడా ఉపాధిని కల్పించొచ్చు. అయితే డైరీ ఫార్మింగ్ చేయాలని చాలామంది అనుకుంటారు. కానీ వారికి కాస్త అవగాహన ఉండకపోవచ్చు. ఇంకా ఈ బిజినెస్ ఎలా ప్రారంభించాలి, దీనికి ఏమేం కావాలి, ఎక్కడ దొరుకుతాయి అనే వాటిపై సరైన అవగాహన ఉండదు. అందుకే మేం మీకోసం కొన్ని తీసుకొచ్చాం. కూడా మద్దతు ఉంటుంది. అదెలా, ఏ రూపంలో ఉంటుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. డైరీ ఫామ్ ఓపెన్ చేయాలి అని మనం గట్టిగా అనుకున్నప్పుడే అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోగలుగుతాం. మీరు కనుక గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారైతే మీరు అక్కడ కొంత భూమి ఉంటే అక్కడే ఆవుల పెంపకం చేపట్టొచ్చు. అయితే మీకు భూమి లేకపోయినా పర్లేదు, ఇతరుల ల్యాండ్ లీజ్కు తీసుకుని లేదా కొనుగోలు చేసి డైరీ ఫామ్ స్టార్ట్ చేయొచ్చు. భూమి, ఆవులు ఉంటే సరిపోదు, వాటికి మేత కూడా అవసరం. అప్పుడే అవి పుష్టిగా తిని మన అవసరాలు తీరుస్తాయి. గ్రామాల్లో ఆవులు వంటి పశువులకు మేత కొరతే ఉండదు. పొలాల్లో పచ్చిగడ్డి, ఎండుగడ్డి బాగానే ఉంటుంది. అందుకే ఆవును పెంచడానికి మేత కొరత లేదా ఆవులను పెంచడానికి మేత కొరత లేదు కాబట్టి ఏ సమస్య ఉండదు. డైరీ ఫామ్ ఓపెన్ చేయాలంటే తొలుత చాలానే ఖర్చు అవుతుంది. కానీ తర్వాత కొంతకాలంలోనే తిరిగి ఆ ఖర్చును పూడ్చుకోవచ్చు. డైరీ బిజినెస్ చేయాలంటే మన చేతుల్లోనే ఉంటుంది ఎంత ఖర్చు పెట్టాలి అని. మీ బడ్జెట్ను బట్టి ఎంత ఇన్వెస్ట్ చేయాలని నిర్ణయించుకునేది మీరే. మీకు సొంత భూమి ఉంటే చాలా తక్కువలోనే పూర్తవుతుంది. కానీ ఒకవేళ ల్యాండ్ కొనుక్కోవడం లేదా లీజ్కు తీసుకోవడం లాంటిదైతే కాస్త ఎక్కువ ఖర్చు అవుతుంది. దానికి వస్తే డైరీ బిజినెస్ను ఒక ఐదు ఆరు ఆవులతో స్టార్ట్ చేయొచ్చు. వీటికి మూడు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. మొదట చిన్నగా స్టార్ట్ చేస్తే సరిపోతుంది. మీరు సంపాదించడం మొదలు పెట్టాక దాన్ని క్రమంగా విస్తరించవచ్చు. ఇంత ఖర్చు ఒక్కరే భరించనక్కర్లేకుండా కొంతమందితో కలిసి ఓపెన్ చేసినా మంచి ఫలితం ఉంటుంది. పనుల్లోనూ ఒకరు లేకున్నా వేరొకరు చూసుకోవచ్చు. ఇంకా ప్రభుత్వం కూడా డైరీ ఫామ్ తెరవాలనుకునే వారికి సాయం కూడా అందిస్తుంది. ఈ చిన్న సాయం ఇండస్ట్రీ కోసం ఈ చిన్న స్థాయి ఇండస్ట్రీ కోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రుణాలు మంజూరు చేస్తూ ఉంటాయి. మీరు పది కంటే ఎక్కువ ఆవులు లేదా గేదెలతో డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలని భావిస్తే ప్రభుత్వ సాయం పొందేందుకు అర్హులు. కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని డైరీ ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ స్కీమ్ కింద రెండున్నర లక్షల వరకు లోన్ లభిస్తోంది. ఇందులో ప్రభుత్వం ఇరవై ఐదు శాతం వరకు సబ్సిడీ అందిస్తోంది. రిజర్వ్డ్ కేటగిరీ వారికైతే ఏకంగా ముప్పై మూడు శాతం సబ్సిడీ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.